హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కర్రీ వచ్చేసి చేపల పులుసు చేశానండి. ఫుల్ వీడియో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. ముందుగా అయితే నేను చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి పసుపు అలాగే సరిపడా కారం పొడిని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా చేప ముక్కలకి ఇలా పట్టించుకోవాలి. ఇలా ముందుగానే కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి పెడితే చాలా టేస్టీగా వస్తుందండి కర్రీ. ఇలా సాల్ట్ కూడా వేసి మొత్తం ఇలా ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా పక్కన పెట్టాలి కొద్దిసేపు. తర్వాత వచ్చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్రని అలాగే ఒక రెండు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ కాల్చి కూడా వేయ వేసుకోవచ్చు మిక్సీ పట్టి, కానీ నేను ఇలా ఇలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. చేప ముక్కలకి ముందుగానే పసుపు కూడా వేసి మన ముక్కలకు పట్టించాము కదా, కొద్దిగా పసుపు వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. పులుసు కర్రీలలో ఇలా కరివేపాకు వేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి కర్రీ. తర్వాత వచ్చేసి ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి ఇలా ఒక్కసారి మెల్లగా కలుపుకోవాలి. ఒకసారి మాత్రమే కలపాలి, ఊరికే కలిపితే ఇలా మెత్తగా అవుతాయండి చేప ముక్కలు వచ్చేసి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను చింతపండు నానబెట్టాను. చింతపండు నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసం తీసి ఇప్పుడు చేప ముక్కలలో వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పులుసు మసులుతుంది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పౌడర్ని వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి పులుసుని మరిగించుకోవాలి. ఇలా పులుసు ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇలా చేపలు కూడా ఉడికాయండి. ఇంకా కొద్దిగా పులుసు దగ్గరికి కావాలి, కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను. చాలా పులుసు అయితే నచ్చదండి నాకైతే. ఇలా చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thanks for the watching.